7 days life transformation క్లాస్కి స్వాగతం. ఇది థర్డ్ డే అండి. డే 1, డే 2 చూడకుండా ఈ డే 3 చూడకండి. డే 1, డే 2 చూసిన తర్వాతనే ఈ డే 3 చూడండి. నా పేరు కల్పన. నేను ఇంటర్నేషనల్ Ho'oponopono సర్టిఫైడ్ హీలర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్ని. నేను 1-to-1 classes కూడా తీసుకుంటూ ఉంటాను. మీకు ఎవరికైనా 1-to-1 classes అవసరం ఉండి ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని మీ డైరెక్ట్ నాతో మాట్లాడి ఆ ప్రాబ్లంకి మీకు తగిన సొల్యూషన్ కూడా ఇస్తాను నేను. ఇప్పుడు మన క్లాస్లోకి వెళ్దాం. డే 3. డే 3లో మనం ఆఫిర్మేషన్స్ గురించి చెప్పుకుంటాం. మీకు ఆఫిర్మేషన్స్ అంటే ఏంటో తెలియకుంటే ఒకసారి నా వీడియోస్లోకి వెళ్ళి ఆఫిర్మేషన్ అంటే ఏంటో వీడియో ఉంది చూడండి. చూసిన తర్వాత మీకు ఈజీగా అర్థమవుతుంది. ఆఫిర్మేషన్స్ మన లైఫ్లో తప్పకుండా నెరవేరుతూ ఉంటాయి. మరి ఆ ఆఫిర్మేషన్స్ మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఆఫిర్మేషన్స్ మనకు నెరవేరుతాయి 100% అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీరు ఎప్పుడైనా ఆఫిర్మేషన్స్ చేశారా? ఆఫిర్మేషన్స్ అంటే మనం పదే పదే ఏ విషయాన్నైతే మన మైండ్లో, మన సబ్కాన్షియస్ మైండ్లో అనుకుంటామో, పదే పదే ఏ విషయాన్ని అయితే స్మరిస్తూ ఉంటామో అది మనకు జరిగిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, నాకు రెడ్ కార్ అంటే ఇష్టం అని నేను అనుకున్నాను అనుకో, అది అదే కనిపిస్తూ ఉంది. ఆ రోజంతా అవే కనిపిస్తూ ఉంటాయి రోడ్డు మీద. అవి అప్పుడే ఉన్నాయా? లేదు, అంతకుముందు నుండి కూడా ఉన్నాయి. కానీ అప్పుడే ఎందుకు కనిపిస్తున్నాయి? నా సబ్కాన్షియస్ మైండ్లో నేను రెడ్ కలర్ అని ఫిక్స్డ్గా, అలా నేను రెడ్ కలర్ కారు కోరుకున్నాను కదా, అలా నాకు రెడ్ కలర్ ఏ కనిపిస్తూ ఉంటాయి.
ఆయనకు భయాలు గిట్ల పోయవచ్చింది. ఆయన కూడా బిజీగానే ఉన్నట్టున్నాడు. మేడారం ఫ్రీ అయినాక మాట్లాడవచ్చు.
మరి అంతకుముందు లేవా అంటే ఉన్నాయి. కాకపోతే అప్పుడు మనం ఐడెంటిఫై చేసి అన్నాము కాబట్టి మనకు అలా రెడ్ కలరే కనిపిస్తుంది. నేను అనుకున్నాను కదా, అందుకే నాకు రెడ్ కలరే కనిపిస్తుంది.
హలో,
మీరు కూడా ఒక ట్రయల్ వేసి చూడండి.
మేడారం ఫ్రీ అయినాక మాట్లాడదాం అని
మీకు రెడ్ కలర్ ఇన్నోవా కారు కావాలి, లేదా రెడ్ కలర్ బండి అయినా మీరు కోరుకున్న బండి
చెప్పినా వాళ్ళకు. చెప్పినా నేను 50,000 అన్నా, మరి అన్నం 25,000 అని అంటాడు.
బుల్లెట్ రాయల్ ఎన్ఫీల్డ్ కావాలనుకోండి, లేదా బ్లాక్ కలర్ కావాలి అనుకోండి.
అట్లా అని అన్నాడు.
ఇలా ఏదైనా ఏ కలర్ అయినా మీరు కోరుకొని అది కావాల్సి ఉంది నాకు అని మీ మైండ్కి చెప్పినప్పుడు మీ సబ్కాన్షియస్ మైండ్ ఆ అఫర్మేషన్ను విని నమ్మి అవి మీకు కనిపించేలా చేస్తుంది.
మనకు వీక్లీ అయితే అమ్ముదాం, లేకపోతే వీక్లీ మరి అయితే మనకు వీలైతే అమ్ముదాం, లేకపోతే లేదు.
మరి మనకు ఆఫిర్మేషన్స్ ఎలా రాస్తే నెరవేరుతాయి? అందరికీ నెరవేరుతాయి ఆఫిర్మేషన్స్? ప్రతి ఒక్కరికి నెరవేరుతాయి. కానీ అది మనం అనుకునే విధానంలో, రాసే విధానంలో, చెప్పే విధానంలోనే తేడా ఉంటుంది. మరి ఎలా రాసుకోవాలి ఆఫిర్మేషన్స్ ఇప్పుడు మనం చూద్దాం.
మీరు ఒక ఎల్లో షీట్ తీసుకోండి. ఎల్లో షీట్ తీసుకొని చిన్నగా ఇలా ఒక పేపర్ తీసుకోండి. ఒక పేపర్ కట్ చేసి తీసుకోండి. నేనంటే బుక్ చేసుకున్నాను, చిన్న బుక్ లాగా చేసుకున్నాను. ఇలా ఎల్లో పేపర్ పైన ఇప్పుడు ఆఫర్మేషన్స్ రాద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, నాకు డబ్బు వస్తుంది ఇలా రాయాలా? నో, అలా అస్సలు రాయకూడదు. మరి ఏమని రాయాలి? నా దగ్గర డబ్బు సమృద్ధిగా ఉంది అని మనం ఆ అఫర్మేషన్ రాసుకోవాలి. డబ్బు నా దగ్గర సమృద్ధిగా ఉంది అంటే, నాకు డబ్బు వస్తుంది అంటే వస్తుంది అంటే ఇంకా రాలేదు అని అర్థం. అలా అస్సలు రాయకూడదు. ఏదైనా మీకు కావాల్సింది ఏదైనా కావాలి, రావాలి, అవ్వాలి, ఈ పని జరగాలి అని అస్సలే రాయకూడదు. ఎలా రాయాలి మరి? జరిగింది, ఆల్రెడీ జరిగిపోయింది అని రాయాలి. నా దగ్గర సమృద్ధిగా మనీ ఉంది అని నేను రాశాను అంటే ఆల్రెడీ ఉంది అంటే ఆ ఉంది అనేదాన్ని మన సబ్కాన్షియస్ మైండ్ నమ్ముతుంది. దాన్ని నమ్మి వీళ్ళకు ఉంది కాబట్టి దీన్ని ఇవ్వాలి అని యూనివర్స్ నమ్మి మనకు అది ఇవ్వడానికి ప్రయత్నిస్తుంది. ఇప్పటి నుండి మీరు అలా రాసుకోండి. ఒక ఎల్లో పేపర్ తీసుకొని దానిపైన మీకు ఏ పెన్ అయితే ఆ పెన్నుతోటి రాసుకోండి. రెండోది చూద్దాం. నేను ఆరోగ్యంగా ఉండాలి అని రాసుకున్నాం అనుకోండి, అది తప్ప రైటా? మరి చెప్పండి, మీరు కామెంట్ చేయండి. తప్ప రైటా అలా రాసుకోవడం? 100% రాంగ్. ఎందుకంటారా? నేను ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇంకా లేను, ఇప్పుడు లేను, ఉండాలి అంటే పాస్ట్ కాదు, అది ఫ్యూచర్లో ఉండాలి అని కోరుకుంటున్నా. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నాను అంటే మనం ఏం రాయాలి? ఉన్నాను అని రాయాలి. నేను ఆరోగ్యంగా, నేను సంపూర్ణమైన ఆరోగ్యంతో ఆనందంగా ఉన్నాను అని రాసినప్పుడు యూనివర్స్ దాన్ని నమ్ముతుంది. అంటే నేను ఆల్రెడీ ఉన్నాను ఆరోగ్యంగా అని మనం రాసుకోవాలి. మన హెల్త్ ఎలా ఉన్నా పర్వాలేదు, మనకి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా పర్వాలేదు, కానీ మనం దీన్ని రాసుకోవాలి. ఏమని? నేను సంపూర్ణంగా ఆరోగ్యంగా ఆనందంతో ఉన్నాను అని రాసుకోవాలి. అలా మనం అఫర్మేషన్ రాసుకున్నప్పుడు యూనివర్స్ దాన్ని నిజమని నమ్ముతుంది. మనం రాసేటప్పుడు మన ఫైవ్ సెన్స్, మన సబ్కాన్షియస్ మైండ్ అన్నీ, మన 72,000 నాడులు కూడా వర్క్ చేసి ఆ ఆలోచనను, మన మనసులో ఉన్న ఆలోచనను మనం అక్షర రూపంలో ఇస్తాం. కాబట్టి ఎక్కువ శాతం చెప్పుకునే దానికంటే ప్రతి ఒక్కరూ మీరు రాయండి అంటారు, పేపర్ పైన రాయండి అంటారు. పేపర్ వర్క్ చేసినప్పుడే అది 100% నిజమవుతుంది. ఇది అయితే తప్పకుండా మీరు పాటించండి, పేపర్ వర్కే చేయండి. అది ఎల్లో పేపర్ ఎందుకంటే abundance, yellow, gold, sun, universe, ఈ రిచువల్స్, అందుకోసమే మనం ఎల్లో. ఎల్లో దేనికి యూజ్ చేస్తాం? శుభకార్యాలకు కూడా యూజ్ చేస్తాం మనం ఎక్కువ ఎల్లో. ఎల్లో అంటే సమృద్ధి, సంపద, ఆనందం, ఐశ్వర్యం, సంతోషం. అందుకోసమే ఈ ఎల్లో పేపర్ యూజ్ చేస్తే బెటర్. 100% మీరు రాసుకున్నది వర్క్ అవడానికి, అది జరగడానికి వర్త్ ఉంటుంది, యూనివర్స్ ఇస్తుంది. ఇంకొకటి చూద్దాం. డబ్బు నా జీవితంలో సులభంగా వస్తుంది కాదు, డబ్బు నా జీవితంలో సులభంగా వచ్చింది అని రాయాలి. లేదా డబ్బు నా జీవితంలో సులభంగా ఆనందంగా ప్రవహిస్తుంది, నేను సంపదకు అర్హుడిని, నేను సంపదకు అర్హురాలిని అని రాయాలి మనం. మీకు ఎంత కావాలో, ఫర్ ఎగ్జాంపుల్ మీకు 1 కోటి రూపాయలు కావాలి అంటే, నాకు కోటి రూపాయలు కావాలా, ఎట్లా వస్తాయి, ఏ విధంగా వస్తాయి, ఎందుకు వస్తాయి అని క్వశ్చన్ లేకుండా మీరు రాసుకోవాలి. అది ఒక 5 ఇయర్స్లో నేను 1 కోటి రూపాయలు సంపాదించినందుకు thank you universe, నేను చేసే పని ద్వారా. అంటే మీరు చేసే పనిలో మీకు అద్భుతమైన అవకాశాలు వస్తాయి, ఉన్నతమైన అవకాశాలు వస్తాయి, మీరు చేసే జాబ్లో ప్రమోషన్ వస్తుంది, ఇలా మీకు అనేక అవకాశాలు వస్తాయి. మీరు ఇంట్లో కూర్చొని మాత్రం ఆఫిర్మేషన్స్ రాస్తే వర్క్ అవ్వదు. నేను అలా చేయమని కూడా అస్సలే చెప్పను. ఇంకొకటి చూద్దాం. నా జీవితం అద్భుతంగా మారాలి అంటే మారలేదు ఇంకా అనే కదా అర్థం. మనం ఏది చెప్తే అది యూనివర్స్ నమ్ముతుంది. అందుకోసమే మనం ఏం చెప్పాలి? నా జీవితం అద్భుతంగా మారాలి కాదు, అది రాంగ్, అంతే కదా. మనం ఏం చెప్పాలి మరి, ఎలా రాసుకోవాలి? నా జీవితం అద్భుతంగా మారినందుకు thank you universe. నా జీవితం అద్భుతంగా మారింది అంటే ఆల్రెడీ మారిపోయింది, అంటే మీ జీవితం ఆల్రెడీ అద్భుతంగా ఉంది అని మీరు నమ్మాలి. మీరు నమ్మి చేసినప్పుడే అది 100% వర్క్ అవుతుంది. నమ్మకం లేకుండా అనుమానంతో చేస్తే మీరు 100 సార్లు 100 ఆఫిర్మేషన్స్ రాసినా అది ఏది వర్కౌట్ అవ్వదు. ఇది ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి తప్పకుండా. ఇంకొకటి చూద్దాం. నాకు మంచి శాలరీ ఉన్న జాబ్ రావాలి. ఇది కరెక్టా? మరి మీరు కామెంట్ చేయండి, ఇలా రాయడం కరెక్టా? కరెక్ట్ అంటారా? కాదు కదా అండి. అవును, కాదు, ఇలా రాయడం కరెక్ట్ కాదు. మరి ఏం రాయాలి? నాకు ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఏ ఫీల్డ్లో మీకు జాబ్ రావాలనుకుంటున్నారు? ఏ ఫీల్డ్? ఒకరు సాఫ్ట్వేర్, నాకు సాఫ్ట్వేర్లో ఇంత ఇయర్లీ 40 lakhs శాలరీతో నాకు సాఫ్ట్వేర్లో ఏ కంపెనీ మీకు నచ్చిన కంపెనీలో నాకు జాబ్ వచ్చినందుకు thank you universe అలా రాసుకోవాలి. లేదా మీకు జాబ్ తెలియదు, ఏదో ఒక జాబ్ కావాలి, అప్పుడు ఏం రాసుకోవాలి? నాకు 1 లక్ష రూపాయలతో, అంటే మంత్లీ, నాకు మంత్లీ 1 లక్ష రూపాయలతో లేదా ఒక 2 lakhs ప్యాకేజీతో నాకు జాబ్ వచ్చినందుకు thank you universe అని మీరు అలా రాయండి. అలా రాసినప్పుడు యూనివర్స్ అది నమ్ముతుంది, నమ్మి మీకు అది తప్పకుండా ఇస్తుంది. మరి మీరు ఆఫిర్మేషన్స్ ఎలా రాస్తారు? రాసే విధానం మారాలి. రాస్తాం కానీ ఆ రాసే విధానంలోనే ఉంటుంది మనం ఎలా రాయాలి ఏంటి అనేది. మనం రాసినప్పుడు జరుగుతుందా అంటే కాదు, కరెక్ట్ వేలో రాసినప్పుడే జరుగుతుంది. ఇప్పుడు చెప్పాను కదా కరెక్ట్ వే, ఆ వేలో మీరు రాయండి. రాసి ఎల్లో పేపర్ పైన రాయండి. రిస్క్ అనుకోకుండా ఒక ఎల్లో షీట్ తెచ్చుకోండి. తెచ్చుకొని ఎల్లో పేపర్ పైన రాసుకోండి. రాసుకొని మీరు దాన్ని ప్రతిరోజు, తెలుసా 3 6 9 ఫార్ములా, ప్రతిరోజు 3 times, 6 times, 9 times, అంటే morning 3 times, afternoon 6 times, evening 9 times. అలా మీకు కావాల్సింది రాశారు కదా ఆఫిర్మేషన్స్, అది మళ్ళీ ఒకసారి చదివేసి మీరు దాన్ని ప్రశాంతంగా 3 times, 3 69 కదా, 3 times, 6 times, 9 times అలా మళ్ళీ చదివేసి పడుకునేటప్పుడు ప్రశాంతంగా ఇమాజినేషన్ చేసుకోండి. మీరు రాసింది ఆఫిర్మేషన్స్ మీకు నెరవేరాయని ఇమాజినేషన్ చేసుకుని అది మీకు దేవుడు, యూనివర్స్, మీరు కోరుకునే దేవుడు, మీరు నమ్మే దేవుడు, యూనివర్స్ ఇచ్చారని నమ్మకంతో అది మీరు పొందినట్టు దాన్ని ఇమాజినేషన్ చేసుకుంటూ పడుకోండి ప్రతిరోజు. మీకు 21 డేస్లో తప్పకుండా అవి నెరవేరే ఛాన్స్ ఉంటుంది, 100%. ఇదైతే చెప్పగలను. మీరు ఎప్పుడైతే మంచి మనసుతో నమ్మకంతో చేయాలి, ఇతరుల మీద కంప్లైంట్స్ చేయకుండా రూల్స్ను పాటించాలి. అప్పుడు మీకు తప్పకుండా ఆఫిర్మేషన్స్, మీరు రాసిన కరెక్ట్ వేలో రాసిన ఆఫిర్మేషన్స్ 100% వర్క్ అవుతాయి. మరి మీకు ఎలాంటి అంటే మీరు కోరుకున్న కోరికలు, ఎలాంటి కోరికలు కోరుకుంటున్నారు, ఏం కావాలో కింద మీరు టైప్ చేయండి. మీరు టైప్ చేసినప్పుడు యూనివర్స్ కూడా చూస్తుంది. మీరు టైప్ చేసింది ఇక్కడ మీ వీడియో కింద మీరు టైప్ చేసింది లైఫ్ లాంగ్ వీడియోలో ఉండిపోతుంది. అది ఏదో ఒక రోజు తప్పకుండా నెరవేరుతుంది. మీరు ఈ వీడియో కింద రాసింది తప్పకుండా నెరవేరుతుంది. దాన్ని మీరు రాసి 100% నమ్మండి. యూనివర్స్ నాకు ఇచ్చింది అని రాయండి. నేను పొందాను, యూనివర్స్ నాకు ఇచ్చింది, నేను పొందాను, ఇచ్చినందుకు thank you universe. మీ కోరికను అలా ఈ వీడియో కింద తప్పకుండా కామెంట్ రూపంలో మీరు రాయండి. అది మీకు వర్క్ అవుతుంది. ఎలా రాయాలో తెలిసింది కదా affirmations. Thank you so much friends. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే, మీకు ఫ్రెండ్స్ ఉన్నా, మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా, ఈ 7 డేస్ ట్రాన్స్ఫర్మేషన్ అంటే మన లైఫ్ ట్రాన్స్ఫర్మేషన్ ఎలా అవ్వాలో ఈ వీడియోస్లో చెప్తా ఉన్నాను నేను. అవి మీ ఫ్రెండ్స్కి పంపించండి, మీరు వాళ్ళకు చాలా హెల్ప్ చేసినట్టు అవుతుంది. ఎన్నెన్నో వీడియోస్ షేర్ చేస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్, అలాంటివి కాకుండా లైఫ్ చేంజ్ అయ్యే వీడియోస్ షేర్ చేస్తే వాళ్ళు కూడా మిమ్మల్ని లైఫ్ లాంగ్ గుర్తుపెట్టుకుంటారు. Thank you so much my dear friends. ఈ వీడియో తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.